ప్రియతమ నాయకులు, ఎల్లప్పుడూ మీ వెంబడి ఉండే మీ శాసనసభ్యులు, నా సోదరుడు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు, అలాగే వీరందరికీ ఈరోజు మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మన ప్రాంతానికి లక్ష్మీ నరసింహస్వామి దర్శనంతో పాటు మనకు మంచి వరం ఇచ్చి దాదాపు 210 కోట్లతోని మనం ఎప్పటికెళ్ళో నీళ్ళ కోసం కొట్లాడుతున్నాం. అలాంటి స్కీమ్ ఇచ్చి ఇవాళ యాదగిరిగుట్ట, ఆలేరు, భువనగిరి ఇద్దరు ఎమ్మెల్యేలు, నేను, మా ఎంపీ గారు పట్టుపట్టి మా అక్కను ఒప్పించి 210 కోట్లు ఇచ్చి యాదగిరిగుట్టకు వచ్చిన సందర్భంగా ముందుగా సీతక్కకు మీరు అందరూ కూడా చప్పట్లతో ఘన స్వాగతంగా పలకాలి. ఎందుకంటే మన భువనగిరి, ఆలేరు బోరేస్తే నీళ్లు పచ్చగొస్తాయి. బోరు అవతలనేమో సాగర్ నీళ్ళు లేవు, గోదావరి నీళ్ళు లేవు. గుట్ట మీద రోజు 50 లక్షల నీళ్లు కావాలి. 6 లక్షల నీళ్లు కూడా ఇయ్యలేకపోతున్నాం. గుట్ట పైన లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. ఈరోజు ఇద్దరు ఎమ్మెల్యేలు, నేను ఎంపీగా ఉన్నప్పుడు మేము ఊళ్ళల్లో చూస్తాం. పైన కొండపోచమ్మ, మల్లన్న సాగరు, రంగనాయక సాగరు కడుపు నిండా 50 టీఎంసీలు అంటే ఐదు గండిపేటల కెపాసిటీతోని 15,000 కోట్ల ఒక మల్లన్న సాగరు. ఆ నీళ్లు కిందికి పోవు, పైకి పోవు, అల్లనే ఉంటాయి. ఆడికెళ్ళి 16 కిలోల పైపు లైన్ వేస్తే ఇవాళ మన ప్రాంతం అంతా కూడా నీళ్లు తాగుతూ, మంచి నీళ్లు తాగుతుంటిమి. ఫిల్టర్ నీళ్ళు ఉండి 16 కిలోమీటర్ 200 కోట్లు ఆయన చేతులు రాలే మనకి ఇస్తానికి. 16 కోట్లు పైప్ లైన్ కావాలని ఎన్నోసార్లు అడిగినా కానీ వాళ్ళు పట్టించుకోలే. ఆఖరికి మా ఈఎన్సీ కృపాకర్ రెడ్డి గారిని కూడా ఎన్నోసార్లు అడిగినా, సార్ నాది ఏం చేస్తాను చెప్పు, వాళ్ళకి చెప్పినాం, ఇక్కడ ఇబ్బంది ఉన్నది.